అందరికీ నమస్కారం. నేను మీ శ్రీశాంతి. అంతా బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మధ్యలో ఓ రోజు గ్యాప్ వచ్చింది వీడియోస్ చేయడానికి. సరే, గ్యాప్స్ వస్తూ ఉంటాయి, కానీ దాన్ని మనం ఫీల్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఏదో ఒక మంచి కంటెంట్ పట్టుకొచ్చి మీ అందరి ముందు తీసుకురావాలనేది నా ప్రయత్నం. ఇక్కడ నుండి ప్రతి ఆదివారం ఒక అంటే మీకు పోస్ట్ చేసేటప్పుడు సోమవారం అవుతుంది. ఒక మంచి కంటెంట్, అంటే మంచి కంటెంట్ అంటే ఇవన్నీ మంచివి కాదా అని కాదు, ఒక వీడియో పరంగా ఎవరో ఒక పర్సన్ గురించి చాలా లోతుగా తెలుసుకునేలాగా ఒక వీడియో చేయాలని నిర్ణయించుకున్నాను. అది మీకు చెప్పాలి కదా, చెప్తున్నాను అనమాట. సరే, అందరికీ అమ్మలు ఉన్నారు. అమ్మ ఉన్నా లేకపోయినా మనం ఉన్నామంటే అమ్మ ఉన్నది కాబట్టే మనం ఉన్నాం కదా. ఈ సృష్టే అమ్మ మీద ఉంది. అమ్మ లేకపోతే సృష్టి లేదు, మీరు లేరు, నేను లేరు. అమ్మను గురించి ఇంత ఇంత ఇంకా ఎక్కువ చెప్పినా తక్కువే. అమ్మ ప్రేమకి అసలు ఎవరు వెల కట్టలేరనమాట. అంత అనంతమైన ప్రేమని తనలో దాచుకుని బిడ్డల్ని పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు నేర్పించి కష్టసుఖాల్లో తోడుగా ఉండి ఎప్పుడు మనం చెయ్యి వదిలేసామేమో కానీ అమ్మ ఎప్పుడూ చెయ్యొదలదు, మనతోనే ఉంటుంది. మనల్ని దూరం నుంచన్నా మనం బాగుండాలని చూసుకొని మనల్ని చూసుకుని ఆనందపడేది అమ్మ. మనం ఒక 200 రూపాయలు పెట్టి ఒక చీర కొనిచ్చామనుకోండి, దాని గురించి ఎంత తృప్తి ఫీల్ అవుతుందంటే నా బిడ్డ ఎంత కష్టపడి తీసుకొచ్చాడో ఈ చీర అని ఆలోచిస్తుంది. అంతేకాని దాని వెలని మాత్రం తల్లి ఎప్పుడూ దాన్ని వెలని ఆలోచించదు. కానీ భార్య, చెల్లెలు, అక్క వీళ్ళందరూ కూడా ఏంట్రా ఇంత కొన్నావు, లేకపోతే ఏంటి ఇంతే తక్కువ కొన్నావు అని అడుగుతారు. కానీ అమ్మ అలా అడగదు. అమ్మకి ఏంటంటే ఆ బిడ్డ కష్టంతో తనని గుర్తుపెట్టుకుని తీసుకురావడమే పెద్ద ఇదిగా అనిపిస్తుంది. అందుకనే అమ్మ సృష్టికి మూలం. కాబట్టి మనమందరం అమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటున్నామా? మనల్ని అమ్మ ఎప్పుడూ బాగా చూసుకుంటుంది. ఎన్ని సంవత్సరాలైనా ఆ ప్రేమలో ఎలాంటి తేడా ఉండదు. అంత గొప్పది అమ్మ మనసు, అమ్మ ప్రేమ. ఈ మధ్య ఒక అమ్మని కలిశాను. ఆ అమ్మ నాకు కూర్చుని ఎంత ప్రేమగా పెట్టిందంటే అన్నం నాకు చాలా నచ్చింది. ఆమెను మళ్ళీ మళ్ళీ చూడాలనిపించింది. చాలా వరకు నేను ఎక్కడో కనెక్ట్ అయిపోయాను ఆమెకి. ఆమెకి నేను నన్ను చూడడం ఇదే మొదటిసారి. కానీ తన పండగ రోజు, రంజాన్ రోజు నాకు ఇంత అన్నం ఎంత అందంగా పెట్టిందంటే మర్చిపోలేనంత ఇదిగా నన్ను దగ్గరికి తీసుకుంది. ఆ కళ్ళల్లో ఆమెకి నా మీద ఉన్న ప్రేమ ఏంటో అర్థమైందనమాట. తినమ్మా, తిను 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 అని. ఎవరినైనా సరే దగ్గర చేర్చుకునే ఆ ప్రేమ తల్లికి మాత్రమే సొంతం. సరే, అమ్మ గురించి చెప్తున్నాను కదా. ఒక బిడ్డున్నాడట, ఒక అబ్బాయి స్కూల్ నుండి పరిగెట్టుకొచ్చాడు. వస్తూ వస్తూనే, అమ్మా మా స్కూల్ నుంచి ఒక లెటర్ వచ్చింది, తీసుకో, ఇదిగో తీసుకో అని చెప్పి తల్లి చేతిలో పెట్టాడు. తల్లి ఏం చేసింది తెలుసా? ఆ లెటర్ చదివింది. చదివి, అరే నాయనా, ఈ లెటర్లో నీ గురించి ఎంత బాగా రాశారా, నువ్వు బాగా చదువుతున్నావట, నువ్వు ఇంత గొప్పవాడివని చెప్తుంటే నా మనసు ఎంత పొంగిపోతుందంటే నా ప్రేమని నీకు మాటల్లో చెప్పలేనురా నాన్న, నీకు అర్థం కాదు, నువ్వు చిన్నపిల్లోడివి, కానీ ఎంత బాగా రాశారా నీ గురించి, నువ్వు ఎంత ఇంటెలిజెంట్ అని నేను ఎప్పుడూ అనుకోలేదు, నాకు చాలా బాగుంది, నాకు చాలా హ్యాపీగా ఉందని కొడుకు చెప్పింది. కొడుకు అన్నాడు, అవునా అమ్మా నా గురించి రాశారా, సరే ఇంకా ఏం రాశారమ్మా అని అడిగాడు. అడిగితే, నిన్నిక స్కూలులో ఇక్కడున్న స్కూల్కి సంబంధించి నువ్వు చాలా బాగా చదువుతున్నావు, పెద్ద స్కూల్కి పంపించమన్నారు అని చెప్పింది. సరే కొడుకు సరేనమ్మా వెళ్దాము అన్నాడు. కొన్ని రోజుల తర్వాత, అమ్మ నన్ను స్కూల్కి పంపించట్లేదేంటి, మా స్కూల్లో చెప్పారు కదా ఇక్కడ స్కూల్ చదువు అయిపోయింది వేరే స్కూల్కి పంపించమని అంటే, నాన్న అది చాలా దూరం, నువ్వు చిన్నపిల్లవాడని ఆలోచిస్తున్నాను, సరే వేరే స్కూల్కి పంపుదాంలే అంది. అలా రోజులు గడిచిపోయాయి. ఆ పిల్లోడు పెద్దాడైపోయాడు. తల్లి చనిపోయింది. తల్లి చనిపోయిన తర్వాత ఆ కొడుకు వెళ్ళి తల్లి సామాన్లన్నీ వెతుకుతున్నాడు. కొడుకు అంటే చిన్నోడు కాదు, పెద్దోడే. అన్నీ వెతుకుతుంటే ఆ పాత లెటర్ కనిపించింది. ఆ పాత లెటర్ తీసి చూస్తే అందులో, మీ అబ్బాయికి చదువు రావటం లేదు, వాడు ఫ్రీ మెచ్యూర్డ్, అసలు పెరగలేదు, అలాంటి పిల్లోడిని తీసుకొచ్చి మా స్కూల్లో పడేశారు, వాడికి తెలివితేటలు లేవు, చదువు సంధ్యలు లేవు, ఇలాంటి పిల్లోడిని మా స్కూల్లో పెట్టుకుంటే మా స్కూల్ రెప్యుటేషన్ దెబ్బతింటది, కాబట్టి మీ అబ్బాయిని రేపటి నుండి స్కూల్కి పంపించకండి అని ఉంది. కానీ తల్లి ఏం చెప్పింది, నువ్వు చాలా ఇంటెలిజెంట్ వాట, నువ్వు బాగా చదువుతున్నావట, నిన్ను పెద్ద స్కూల్కి పంపించమన్నారు అని చెప్పింది. దానికి ఆ పిల్లోడు ఆగిపోయాడు అక్కడితో. అన్ని కొత్త విషయాలు నేర్చుకున్నాడు. ఆల్వా ఎడిసన్ మనకు బల్బు కనిపెట్టాడు కదా, ఆయనే ఆయన తల్లే అలా చెప్పింది. కాబట్టి ఆ ఎడిసన్ ఆ బల్బు కనిపెట్టడం వెనక కథ నేను మీకు కొత్తగా చెప్పక్కర్లేదు. 13 సార్లు 18 సార్లు దానికి ఫెయిల్యూర్ అయ్యి మళ్ళీ కనిపెట్టాడని ఏదో విన్నాను నేను. ఆయన గురించి అంటే గొప్ప వ్యక్తులు, తల్లి చూసారా ఎంత గొప్పగా వాడి గొప్పతనాన్ని ముందే కనిపెట్టింది. ఆ ప్రేమని అలా దాచుకుని తర్వాత తన చనిపోయే వరకు చెప్పకుండా కొడుకుకి వాడిని ఎంకరేజ్ చేస్తూ వచ్చింది. మన తల్లులందరూ కూడా అలా అంత గొప్పవాళ్లే. మనలో ఉన్న లోపాలన్నీ దగ్గర చేసుకుని తీసుకొని మనల్ని ఎప్పటికప్పుడు ఎంకరేజ్ చేస్తూనే ఉన్నారు. కాబట్టి మీరు నేను అందరం ఇంత బాగున్నాం. కాబట్టి అమ్మని గౌరవిద్దాం, అమ్మకి ప్రేమను అందిద్దాం, తన దగ్గరుండి అనంతమైన ప్రేమని పొందుదాం. ఓకేనా? నమస్తే, నేను మీ శ్రీశాంతి. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. నమస్తే.